కొంతమంది ఫ్రెండ్షిప్ అనేది మనిషిని చూసి చేస్తారు, లేదా డబ్బుని చూసి చేస్తారు. లేదంటే కొందరు ఈమెలో ఉన్న క్వాలిటీస్ ఎదుటి వారిలో ఉంటే వాళ్ళ ఇద్దరు బాండింగ్ బాగుంటుందని చెప్పి వాళ్ళు ఆ క్వాలిటీస్ని చూసుకుని ఫ్రెండ్షిప్ చేస్తారు. నాకైతే మాత్రం ఇల్లు, కాలేజ్ తప్ప నేను బయటకు వెళ్ళాలి అటువంటివి చేసేదాన్ని కాదు. ఇప్పుడు డి అనే ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆ ఫ్రెండ్ అయితే వేరొక ఫ్రెండ్తో అయితే జాయిన్ అయింది అన్నమాట. సో ఇద్దరు బయటకు వెళ్తూ ఉండేవారు, వస్తూ ఉండేవారు. వాళ్ళిద్దరి మధ్య ఏవో జరిగేవి. సో నేను వాటికైతే తలదూర్చేదాన్ని కాదు. నేను వాళ్ళిద్దరూ బాగా క్లోజ్ అయ్యారు. ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు చదువుకున్న నన్ను సైడ్కి పెట్టేసిందని కొంచెం బాధ. ఎక్కడ ఉన్నా కానీ సర్లే వాళ్ళకి తెలుస్తుంది కదా రేపు నాకు ఏమైనా జరుగుతుందని చెప్పి అయితే నేను కూడా వాళ్ళని కొంచెం సైడ్కి పెట్టేసి నా పని నేను చూసుకునేదాన్ని. అలాగా ఇంటర్ వరకు కలిసి ఉన్నారు. సో ఇంటర్ కంప్లీట్ అయినాక డి అనే ఫ్రెండ్ అయితే ఇంకా డిగ్రీలో అయితే జాయిన్ అవ్వలేదు. అక్కడి నుంచి అయితే కాలేజ్కి రావడం మానేసింది. ఇంకా కాలేజీలో డీతో క్లోజ్గా ఉన్న ఈ అనే ఫ్రెండ్ అయితే ఇక డీ వెళ్ళిపోవడంతో నాతో ఫ్రెండ్షిప్ చేయడం స్టార్ట్ చేసింది. నేను కూడా తనతో మాట్లాడుతూ ఉండేదాని. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe my channel.